ప్రజలారా నమస్తే, జై భీమ్. నేను మీ కళ్యాణ్ జర్నలిస్ట్. మనం చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం ప్రజలారా, ఒక ఛానల్ పెట్టి ప్రజలలోకి వెళ్ళి మంచి మంచి వార్తలు, మంచి మంచి కంటెంట్ చేద్దామని అనుకుంటున్నాం ప్రజలారా. జై భీమ్ ప్రజలారా. మనం దిశ వార్త చూసినట్లయితే ముందుగా దిశ వార్తల చూద్దాం ప్రజలారా. మంచి బ్రేకింగ్ న్యూస్ ప్రజలారా.
గ్లాస్ పక్కకు.
తెలంగాణలో దారుణం, వాట్సాప్ ద్వారా ఆపరేషన్ చేయించిన డాక్టర్లు, కవలలు మృతి. తెలంగాణలో దారుణ ఘటన చోటు చేసుకుంది ప్రజలారా. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా అప్పుడే పుట్టిన కవలలు మృతి చెందారు. ఈ ఘటన రంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే ఇటీవల ఓ గర్భిణి పురిటి నొప్పులతో ఆసుపత్రికి వచ్చింది. ఆ సమయంలో డాక్టర్ అందుబాటులో లేరు. నొప్పులు మరింత తీవ్రం కావడంతో నర్సులు వాట్సాప్ ద్వారా డాక్టర్కు వీడియో కాల్ చేశారు. డాక్టర్ సూచనల మేరకు నర్సులు గర్భిణి ఆపరేషన్ చేశారు. ఎవడన్నా గట్ల చేస్తారా ప్రజలారా? డాక్టరు అందుబాటులో ఉండాలి. డాక్టర్ అందుబాటులో ఉండి ఎవరెవరు వస్తారు, ఎంత వరకు మనం సూచనల మేరకు నడవాలి. డాక్టర్ ఇంటికాండి వీడియో కాల్ చేస్తారా ప్రజలారా? వాట్సాప్ ద్వారా వీడియో కాల్ చేశారు. డాక్టర్ సూచనల మేరకు నర్సులు గర్భిణికి ఆపరేషన్ చేశారు. వైద్యం వికటించి తీవ్ర రక్తస్రావం అయింది. ఆ కొద్దిసేపటికి కవలను మృతి చెందారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం విజయలక్ష్మి ఆసుపత్రిలో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. బంధువుల ఆందోళనలో విషయం తెలుసుకున్న పోలీసులు నర్సులు డాక్టర్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సింది. చూసిన ప్రజలారా, ఇంటికాడ డాక్టర్ లచ్చలు లచ్చలు జీతం తీసుకొని ఇంటికాడ డాక్టర్ ఉంటాడు, నర్సులతోని వీడియో కాల్ చేసి ఆపరేషన్ చేసుకుంటారు. కాగా ఇటీవలలో ఏపీలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా కవల పిల్లలు తల్లి మృతి చెందిన విషయం తెలిసిందే. విహాయిత పురిటి నొప్పులతో ఆసుపత్రికి వచ్చారు. అక్కడే వైద్యులు పరీక్షించి కడుపులో ఉన్న కవలను మృతి చెందారని చెప్పి ఇద్దరి మృతదేహాలను బయటకు తీశారు. కడుపులో వీరు చనిపోయి మూడు రోజులు అవడంతో తల్లికి ఇన్ఫెక్షన్ సోకింది. దీంతో ఆమె ఆమె కూడా చికిత్స పొందుతూ మృతి చెందారు. దీంతో బంధువులు ఆమె మృతదేహంతో ఆసుపత్రి వద్దకు చేరుకొని ఆందోళన చేపట్టారు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ప్రాణాలు పోతున్న ఈ తరుణ ఘటనలు రోజు ఎక్కడో జరుగుతూనే ఉన్నాయి. దీనిపై దీనిపై మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గట్టిగా స్పందించి ఘాటుగా సమాధానం ఇవ్వాలి. వాళ్ళిద్దరు నర్సు మీద డాక్టర్ మీద కేసు చేయాలి. వాళ్ళకు న్యాయం చేయాలి, ఆ బాధితురాలకు న్యాయం చేయాలి.